పోటీ ప్రపంచంలో ఒక్క ఉద్యోగం సాధించడమే గొప్ప విషయం. అలాంటిది Mahabubabad జిల్లాలో ఓ గృహిణి హోటల్ నిర్వహిస్తూ ఖాళీ సమయంలో చదువుకుని రెండు ప్రభుత్వ ఉద్యోగాలు సాధించింది. కేసముద్రం మండలం కల్వల గ్రామానికి చెందిన గృహిణి జ్యోతి భర్త నవీన్తో కలిసి హోటల్ నిర్వహిస్తోంది. హోటల్ నిర్వహణలో భర్తకు సహాయంగా నిలుస్తూనే ఆమె ఎంఏ, బీఈడీ పూర్తి చేసింది. తన లక్ష్యాన్ని చేరుకోవాలనే ఆకాంక్షతో ఖాళీ సమయంలో చదువుకుని గత సంవత్సరం ఆగస్టులో నిర్వహించిన పీజీటీ, టీజీటీ ఉద్యోగాలతో పాటు జూనియర్ లెక్చరర్ ఉద్యోగాలకు పరీక్ష రాశారు. వారం కిందట వెలువడిన పీజీటీ ఫలితాల్లో జ్యోతి ఎంపికయ్యారు. అంతేకాకుండా ఇటీవల ప్రకటించిన జూనియర్ లెక్చరర్ పోస్టుకు అర్హత సాధించారు జ్యోతి. జ్యోతి రెండు ప్రభుత్వ ఉద్యోగాలు సాధించడంతో కుటుంబ సభ్యులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు.
ఖాళీగా ఉన్న టైంలో నా గోల్ రీచ్ అవ్వడానికి పట్టుదలతో నేను ఖాళీగా ఉన్న టైంను వినియోగించుకొని నేను చదివాను. ఈరోజు నేను పీజీటీగా అండ్ గురుకుల జూనియర్ లెక్చరర్గా సెలెక్ట్ అయ్యానండి. సో ఈరోజు నాకు చాలా హ్యాపీగా ఉంది. ఈ స్థాయికి నేను చేరుకున్నా అంటే దానికి కారణం నా తల్లిదండ్రులు, మా అత్త మామ, మా హస్బెండ్, వీళ్ళంతా ప్రోత్సాహం నా వెనకాల ఉంది కాబట్టి.
ఆమె ఒక చదువుకోవాలని ఇంట్రెస్ట్ ఉండడం వల్ల నేను ఆమె చదువుకుని ఎలాంటి ఆటంకం కల్పించకుండా ఆమె కొన్ని ఇంట్రెస్ట్ నేను నేను సరే ఓకే అని చెప్పి ఆమె స్టడీ విషయంలో నేను చాలా వెన్నుండి నా ప్రోత్సాహంతో కూడా ఆవిడ కొంచెం చదువుకోవడానికి నేను అలాంటి సహాయం చేశాను. ఓకే, ఆమె ఇలా కొన్ని బీఈడి బీఈడి తర్వాత ఎంఏ ఇవన్నీ చేసింది. చేయడం వల్ల మన పడ్డ గురుకుల పోస్టులు రాసి దాంట్లో పీజీటీను జూనియర్ లెక్చరర్గా రెండు పోస్టులు ఆమె.